తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలకు బాల్క సుమన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ న్యాయవాదులు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఉస్మానియా విద్యార్థి నాయకునిగా తెలంగాణ ఉద్యమ నాయకుడు అని చెప్పుకునే బాల్క సుమన్ ఎన్నికల్లో ఓటమికి గురై విచక్షణ కోల్పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలు సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బలంతో రేవంత్ రెడ్డి నాయకత్వంలో సాధించిన గెలుపును బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం జీర్ణించుకోకపోవటం లేదని, బడుగు బలహీన వర్గాల సంక్షేమ ధ్యేయంగా ఇచ్చిన 6 గ్యారెంటీల పథకాలను అమలు చేసే దిశగా ప్రజా దీవెనలతో ముందుకు సాగుతున్న ప్రభుత్వ పాలనను బీఆర్ఎస్ నాయకత్వంతో పాటు జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు జీర్ణించుకోవటం లేదు అని సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తక్షణమే బేషరతుగా వెనక్కి తీసుకోవాలని, లేనిచో బాల్క సుమన్ కు గుణపాఠం తప్పదు అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ చిల్లర నాయకుడు బాల్క సుమన్ దిష్టిబొమ్మను ఉమ్మడి వరంగల్ జిల్లా లీగల్ సెల్ న్యాయవాదులు ఆధ్వర్యంలో అదాలత్ జంక్షన్ లో బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు వేముల రమేష్, కందుకూరు రజనీకాంత్, సిద్ధం యుగేందర్, అరుణ ప్రసాద్, మహేందర్, కూనూరు రంజిత్ కుమార్, ఆనంద్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.